ముఖ్యమంత్రికి ఆ తీరిక లేదు, ఆ ఓపిక లేదు, సరే ఆ జ్ఞానం అంటే అసలు లేదనుకోండి. ఇరిగేషన్ మంత్రికి కూడా అదే పద్ధతుల్లో ఉంది మూర్ఖత్వం. ఇప్పుడు నేను చెప్పిన దాని మీద మాట్లాడమనండి, ఇరిగేషన్ మంత్రి గారైనా మాట్లాడాలి. నేను చెప్పింది అబద్ధమో నిరూపించాలి. నేను పదే పదే చెప్తా ఉన్నా, నేను చెప్పింది అబద్ధమైతే నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని చెప్తున్నా. మీలాగా ఉత్తమ మాటలు చెత్త మాటలు మాట్లాడి పారిపెట్టను కాదు నేను. నా మాట తప్పని నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం. కానీ పత్తు రాజకీయాలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు పద్ధతులు, కేవలం డబ్బు సంపాదన మీద ఇరవై నాలుగు గంటల ఆలోచనలు, మీ డబ్బుల సంపాదన కొరకు, మీ మీ పదవుల్ని నిలబెట్టుకోవడం కొరకు తెలంగాణ ప్రజల్ని, లక్షలాది మంది ప్రజల్ని ఎండబెట్టి చావగొట్టే దుర్మార్గం. ఇవాళ కేవలం బనకచర్లకు, చంద్రబాబు నాయుడు గారికి బనకచర్లకు అనుమతులు రావడం కొరకు మాత్రమే కాళేశ్వరాన్ని పండబెడుతున్నారు. పనిలో పనిగా గొర్రెల మంద పైన తోడేలు పడ్డట్టు ఇసుక రాసుల పైన తోడేళ్లలాగా రాత్రి పగలు దాడి చేసి వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి అలవాటు పడ్డారు. కేవలం పై నాయకుడికేమో అది రుచిగా ఉంది, వాళ్ళ కింద ఉన్న వాళ్ళకేమో ఇది రుచిగా ఉంది. కానీ లక్షలాది రైతులకు ప్రాణ సంకటంగా ఉంది. ఇది స్పష్టంగా మనం చూస్తున్నాం. ఇవాళ మనం హైదరాబాద్ నుంచి నీళ్ళు వస్తున్నాయి మూసికి, మూసి నిండబోతుంది. కానీ మూసి కింద ఉన్న పొలాలు మాత్రం ఎండిపోతున్నాయి. ఎందుకు అంటే ఈ మూసి కట్టకుమ్మన ఉన్న పొలానికి కూడా కాళేశ్వరం నీళ్ళే రావాలి. మూసి పక్కన ఉన్న ప్రజల దురదృష్టం, మా సోలిపేట, రామచంద్రపురం, రత్నపురం, రామారం, ఎల్కారం ప్రజల దుస్థితి ఏంటంటే, మూసి పక్కనే ఉన్న మూసిలో వాళ్ళ గ్రామాలు మునిగిపోయినా వీళ్ళకు నీళ్ళకు దిక్కులేదు ఇంతవరకు. ఎవరో కొద్ది మంది రైతులు అప్పు సప్పు చేసి లేదా ఉన్న దాంట్లో కార్యక్రమం అమ్ముకొని పైపులు వేసుకొని బతికి పారించుకుంటే తప్ప దిక్కు లేదు. కాళేశ్వరం నీళ్ళు వచ్చిన తర్వాతనే మా సోలిపేట, మా రత్నపురం, మా రామచంద్రపురం, మా అంటే ఈ రాజగోపాల్ రెడ్డిలు, వెంకటరెడ్డిలు వీళ్ళ మాటల్ని, వీళ్ళ చేష్టల్ని, వీళ్ళ కుప్పిగంతుల్ని ప్రజలు నమ్మే పరిస్థితులు ఏం లేరు. వీళ్ళ అన్ని బ్లాక్మెయిల్ స్టేట్మెంట్లే ఉంటాయి. ఒక మాట అంటారు, మళ్ళీ వెనకనే సాడంగా పోయి కాంప్రమైజ్ అవుతారు. ఓ ఎన్నిసార్లు చూడలే మనం, రేవంత్ రెడ్డి ఇరవై ఐదు కోట్లకు కొనుక్కొచ్చుకున్నాడు అని ఇదే రాజగోపాల్ రెడ్డి మాట్లాడండి, ఇదే వెంకరెడ్డి మాట్లాడిండు. ఏ గాని నాయకత్వంలో పనిచేస్తామా మేము, ఉండనే ఉండం, వెళ్ళిపోతామని చెప్పి ఒకదా వెళ్ళిపోయిండు ఈయన బయటికి, కాసేపు అలిగి వెళ్ళిపోయిండు. మళ్ళా మేము ఇంత ఇంత పెద్ద మునగాళ్ళం అని చెప్పుకుంటారు, కానీ పార్టీ ఉంటేనే బతుకుతారు తప్ప వీళ్ళు లేకపోతే బతకలేమనే సంగతి మళ్ళీ ఆ పార్టీలోకి వస్తేనే గెలుస్తానని వచ్చిండు తప్ప ఇంకోటి లేదు. ఇవన్నీ ఉత్తయ్య ఎవరన్నా నమ్మితే అది అమాయకత్వం. కేవలం పదవుల కొరకు బ్లాక్మెయిల్ చేయడం కొరకు మాట్లాడే తప్ప ఇవి ఇవి నిజంగా మాట మీద నిలబడే మనుషులు కారు వీళ్ళు. ఒకవేళ నిజంగానే ఆయనకు అంత దమ్మే ఉంటే ఆయనతో ఎంతమంది కలిసి వస్తారో కూడగట్టాలి, అందరినీ మాట్లాడాలి. ఈ మాట ఖండించేటోళ్ళు ఎంతమంది రండి నాతో పాటు అని చెప్పి మాట్లాడాలి. నిజంగా ఎంతమంది ఉన్నారు అసలు ఈయనే ఉండడు, మిగతా వాళ్ళు ఎందుకు కలిసినారు వీళ్ళతో అంటే వీళ్ళే ఉండరు మాట మీద. వీళ్ళ అన్నదమ్ములు కేవలం వీళ్ళ పదవుల కొరకు మాటలు మాట్లాడతారు తప్ప తీసుకుపోయి మనం బాల్య నొక్కుతారు, వీళ్ళు మాత్రం వెళ్ళిపోతారు అనే భయం ఉంటుంది. కాబట్టి వీళ్ళని ఎవరు కూడా నమ్మతలేరు. ఇవన్నీ ఉత్తమ ముచ్చట్లు.